మల్లన్న సాగర్ కెనాల్ నుంచి రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్కు నీరు చేరుకోవడంతో కాంగ్రెస్ నాయకులు సంబరాలు చేసుకున్నారు. గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎల్లా బాలరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కరెంటు ఉండదని, నీళ్లు రావంటూ బీఆర్ఎస్ నేతలు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, వారి దుష్ప్రచారానికి సమాధానం ఈ నీటితో విడుదలతో ఇచ్చామన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి కేకే మహేందర్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి ఆయకట్టుకు నీటిని విడుదల చేయించేందుకు చర్యలు తీసుకోవడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. ఇచ్చిన హామీలకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, ఫిబ్రవరిలో మరో రెండు గ్యారంటీలను అమలు చేస్తుందని అన్నారు. రైతులెవరూ అధైర్యపడవద్దని, రైతు బంధు దశలవారీగా మేమే ఖాతాల్లో జమ అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, ఎంపీటీసీ చర్లపల్లి శ్రీనివాస్, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు తలారి నరసింహులు, ఉచిడి బాలరెడ్డి, మిడిదొడ్డి దేవేందర్, కదిరి సత్యం గౌడ్, రంజాన్ నరేష్, సూత్రం మల్లయ్య, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మొన్న ప్రజాపాలన తీసుకున్నట్లయితే మాకు ఎన్ని దరఖాస్తు వచ్చినాయో, ప్రజలకు ఎన్ని సమస్యలు ఉన్నాయో అందరికి కూడా తెలిసిందే. ఇలా ఇది ప్రజా పరిపాలన, ప్రజలకు అందుబాటులో. ఇలా ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి ప్రజలు ఏ సమస్య ఉన్నా తెలియజేసే హక్కును కల్పించింది ఈ ప్రభుత్వం. మరి మాది పేద ప్రజల ప్రభుత్వం. ప్రజలకు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఆరు గ్యారంటీ పథకాలలో రెండు గ్యారంటీ పథకాలు అందినాయి. ఇంకా నాలుగు గ్యారంటీ పథకాలు కూడా అందించడానికి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఎవరికైనా పింఛన్లు కానీ, ఇల్లు కానీ, ఎవరికి ఏం కావాల్సిన సంక్షేమ పథకాలు అందే విధంగా ఇలా ఆరోగ్యశ్రీ కావచ్చు, అదేవిధంగా సీఎం రిలీఫ్ అయినా కావచ్చు, ఇలా షాదీ ముబారక్ సంబంధించిన అటువంటి కార్యక్రమే కావచ్చు, ఏ కార్యక్రమం అయినా పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ముందుగా మరి సంక్షేమ పథకాలు ప్రజలకు త్వరగా అందేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందని చెప్పి మేము ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తున్నాం.
నీళ్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి కేకే మహేందర్ అన్న గారి దగ్గరికి మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల తరపున మేము అందరం పోయి మరి అన్న నీళ్ళు ఇవ్వకపోతే రైతులకు పరిశాన్ అవుతుంది అన్న అని చెప్పి మేము వారికి విన్నవించగానే వారు స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మరి మల్లన్న సాగర్ నుంచి ఖచ్చితంగా నీరిచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కేకే మహేందర్ అన్న మాట ఇచ్చి అదే మాటను ఈరోజు ఇక మద్దికుండ నుండి ఇప్పుడే మేము కాలువ ద్వారా ఈ నీళ్లను మీకు చూపెడుతున్నాం.